హాయ్ పిల్లలు, ఈ ఆదివారం కథ పేరు అయినవారు కానివారు. ఈ అయినవారెవరో కానివారెవరో విందామా? వినండి. విజయపురి రాజు త్రివిక్రమవర్మకి సమయస్ఫూర్తితో సమాధానం చెప్పగలిగే యువకులకు బహుమానం ఇవ్వాలనే ఉద్దేశం కలిగి దండోరా వేయించాడు. వంద మంది విజయపురి యువకులు వచ్చారు. యువకులారా, మీలో అయిన వారందరూ నాకు ఎడం వైపున, కాని వారందరూ నాకు కుడివైపున ఎదురుగా నిలబడండి అన్నారు రాజు త్రివిక్రమవర్మ. అయితే దీన్ని చూసిన ఆ యువకులు ఎటు నిలబడాలో అర్థం కాక ఎవరి స్థానాల్లో వాళ్ళే అలా నించుని ఆలోచిస్తున్నారు. అయితే అందులో రవి, మణి అనే ఇద్దరు యువకులు మాత్రము ముందుకు వచ్చి రాజుగారికి చెరోవైపు నిలబడ్డారు. కుడివైపు నిలబడిన రవిని చూసి త్రివిక్రమవర్మ, నువ్వు ఇటు నిలబడడానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. రాజా, మీరు కాని వారందరినీ ఇటు నిలబడమన్నారు. భోజనం వేళ కదా, భోజనము కాని వాళ్ళందరినీ కుడివైపు నిలబడమని ఉంటారు అని అనుకుని నేను ఇటు నిలబడ్డాను. నేను భోజనం చేయలేదు, అందుచేత కాని వాళ్ళలోనే కదా ఒకణ్ణి అన్నాడు రవి. అతని సమాధానము రాజుకి సంతృప్తినిచ్చింది. అయితే నువ్వు ఎడం వైపు ఎందుకు నిలబడ్డావు అని మణిని ప్రశ్నించాడు ఈసారి రాజు. అయిన వాళ్ళందరినీ ఇటు నిలబడమన్నారు కదా, నేను మీరంటే ఇష్టమైన వాణ్ణి, నాకు భోజనం అయిపోయింది కూడా, అందుచేత అయిన వాళ్ళల్లా ఒకటిగా ఇటు నిలబడ్డాను అన్నాడు. శభాష్, మీరిద్దరూ సమయస్ఫూర్తితో తెలివితేటలు ఉన్నాయి, బాగా రాణిస్తారు అని వారిద్దరికీ చెరొక నూరు వరహాలు సంచి బహుకరించాడు రాజుగారు. ఇదండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. వచ్చే వారం ఇంకో కథ మీ ముందు.